హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో సమ్మర్లో ఒంటికి చలువ చేసి పుదీనా drink ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అండ్ ఇది కడుపులో కూడా చాలా చల్లగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ pudina drink ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో నేను ఒక కప్పు వరకు పుదీనా ఆకులని వేసుకుంటున్నాను. ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ పుదీనాతో పాటు కొద్దిగా అల్లాన్ని కూడా వేసుకుంటున్నాను. అల్లం ఒక రెండు ఇంచుల వరకు ఉంటుంది, ముక్కలుగా తరిగి వేసుకున్నాను అనమాట. ఏదైనా మన టేస్ట్ని బట్టి క్వాంటిటీని బట్టి వేసేసుకోవచ్చు. తర్వాత నేను ఒక ఫుల్ నిమ్మకాయని కూడా పిండుకున్నాను. దీంట్లోనే బ్లాక్ సాల్ట్ వేసుకున్నాను అండ్ టేస్ట్కి సరిపడా నార్మల్ సాల్ట్ కూడా వేసుకున్నాను. ఒకవేళ బ్లాక్ సాల్ట్ లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు, కానీ బ్లాక్ సాల్ట్ వల్ల మంచి టేస్ట్ వస్తుంది డ్రింక్కి. తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసేసుకొని బాగా గ్రైండ్ చేయాలి. అయితే దీన్ని వడగట్టుకొని సర్వ్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఘాటుగా అనిపిస్తే కొద్దిగా చల్లని వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. వాటర్ని బదులు సోడాని కూడా వేసేసుకోవచ్చు. సాల్ట్ నచ్చలేదనుకోండి షుగర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న పుదీనా డ్రింక్నంతా కూడా ఇలా వడపోసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కూడా ఇలా డిఫరెంట్గా pudina drink చేసేసి ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. ఈ pudina drink తాగడం వల్ల డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకు కూడా ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అండ్ నేను ఇప్పుడు గ్లాసెస్ని షుగర్తో గార్నిష్ చేసేసుకొని వీటిలలో ఐస్ క్యూబ్స్ వేసేసుకొని పుదీనా డ్రింక్ని వేసేస్తున్నాను. ఇది సమ్మర్లో మన దాహాన్ని తీరుస్తుంది అండ్ చల్లగా కూడా ఉంటుంది. అంతే అండి, pudina drink రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please subscribe to my channel Meenu's Kitchen and Tips.